ఆంధ్రప్రదేశ్లో 13వ తేదీ పోలింగ్ జరిగితే, పోలింగ్ అయిపోయిన నెక్స్ట్ 2 days 3 days తీవ్రమైన హింస జరిగితే, ఈ నెల 16వ తేదీనే ఇదే YUVA TV వేదిక మీద నుండే మనముగా వీడియోలో చాలా క్లియర్ కట్గా మాట్లాడుకున్నాం. ఈ హింస కంటిన్యూ అవుతుంది, ఈ దాడి కంటిన్యూ అవుతుంది, ఇది కౌంటింగ్ వరకు కంటిన్యూ అవుతుంది, కౌంటింగ్లో పైచేయి సాధించే ప్రయత్నాలు జరుగుతాయి, YCP be alert, red alert, జాగ్రత్త అని చెప్పి ఈ నెల 16వ తేదీ నుంచి మనం చాలా వీడియోలు చేసాం. ఈ ఫస్ట్ వీడియో చేసినప్పుడు కూడా ఒక మిత్రులు, నాకు మా వాళ్ళు కూడా ఒక మిత్రులు కూడా ఒక కమెంట్ పెట్టారు, అమీర్ గారు మంచిగా అవేర్ చేస్తూ ఉన్నారు, రోజు ఈ విధమైన అలర్ట్ అయితే ఇవ్వండి 4వ తేదీ వరకు అని. కానీ ఒక మిత్రుడు పెట్టినటువంటి కమెంట్ కూడా మా వాళ్ళు చూపించారు. మనం అప్పటి నుంచి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కౌంటింగ్ రోజు ఎట్లుండాలి, ఏజెంట్ ఎట్లుండాలి, ఎలాంటి అవేర్నెస్ ఉండాలి, ఏ విధంగా ప్రశ్నించాలి, ఏవి చెక్ చేయాలి, మీ మీద ఎలాంటి దాడి జరగచ్చు, మిమ్మల్ని ఎలా మిస్లీడ్ చేయొచ్చు, చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. సో తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల తరపున ఏజెంట్గా ఎవరైతే కూర్చుంటారో వాళ్లకు నమస్కారాలు చెబుతూ ఒక కీలకమైన ప్రకటన రిలీజ్ చేశారు. కీలకమైన ప్రకటన, అందులో పొందుపరిచిన అంశాలు: ఎన్నికల ప్రక్రియలో ఓట్ల లెక్కింపు చిట్ట చివరి ప్రధాన అంశమని, నియోజకవర్గ పార్టీ ప్రతినిధిగా ఓట్ల లెక్కింపు ప్రక్రియలో కౌంటింగ్ ఏజెంట్ల పాత్ర చాలా కీలకమని చెబుతూ, ఎన్నికల కమిషన్ ప్రస్తుత పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ క్రింద పేర్కొన్న అంశాలను పరిగణలోకి తీసుకొని కౌంటింగ్ ఏజెంట్ల నియామకాలు చేపట్టాలని చెప్పి కొన్ని జాగ్రత్తలు చెప్పారు. కౌంటింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలి, కనీస విద్యార్హత కలిగి ఉండాలి, లెక్కలు తొందరగా జాగ్రత్తగా వేయగలిగి ఉండాలి, ప్రశ్నించగలవారై ఉండాలి, కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు ఓపికగా కూర్చొని పరిశీలన చేయగలవారై ఉండాలి, ఎటువంటి పోలీస్ కేసులు లేని వారే ఉండాలి అని చెబుతూ ఆ ఎలక్షన్ ప్రక్రియలో కొన్ని అర్థం చేసుకునే వాళ్ళు కావాలని, కౌంటింగ్కు ముందు రోజు సాయంత్రం 5 గంటల్లోపు ఆ కౌంటింగ్ ఏజెంట్గా కూర్చునే వాళ్ళు ఆ వివరాలు ఆర్ఓకి ఇవ్వాలని, తర్వాత వాళ్ళ ఐడి కార్డు పంపిస్తాను, ఇవన్నీ మనం మాట్లాడుకున్నవే కదా రోజు.
సో మొత్తం మీద అయితే కౌంటింగ్ ఏజెంట్లు కీలకం, 4వ తేదీ చాలా కీలకం. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అదిగో ఈ జాగ్రత్తలు తీసుకోండి, ప్రస్తుత ఎలక్షన్ కమిషన్ పరిణామాలను పరిగణలోకి తీసుకొని అని మంచి పని చేశారు. వైసీపీ కేంద్ర కార్యాలయం తాజాగా రిలీజ్ చేసింది ఒక ప్రకటన. సో మనం 16వ తేదీ నుంచి చదువుతున్నది అదే. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఏజెంట్లు, అన్నింటి మీద అవగాహన ఉండాలని చెప్పి నిన్న కూడా మాట్లాడుకున్నాం కదా. So be aware, be alert, red alert కూడా.